యాత్ర టు సినిమా చూస్తూ ప్రసాద్ మల్టీప్లెక్స్ హైదరాబాదులో వైఎస్ వివేకానంద రెడ్డి గారి అభిమానులు, జగనన్న అభిమానులు భారీగా కొట్టుకున్నారని చెప్పేసి సమాచారం.
నేను కూడా ఇప్పుడే చూడటం అయితే జరిగింది తమ్ముడు. అది కానీ ఇప్పుడు ఆడ విషయం ఏందిరా అంటే, వైఎస్ వివేకానంద రెడ్డి గారి అభిమానులు హైదరాబాద్లో గొడవ జరిగిన మాట వాస్తవమే. జగన్మోహన్ రెడ్డి గారికి మా అన్నకు వివేకానంద రెడ్డి ఆయనకు వీళ్ళిద్దరి ఫ్యాన్స్ మధ్యన గొడవ జరిగింది. వివేకానంద రెడ్డి గారి సీన్ ఎందుకు పెట్టలేదని అంటే, గతంలో మా అన్న వివేకానంద రెడ్డి చిన్నాయన్ను గొడ్డలతో వేసినారు, బాత్రూంలో కక్కున్నాడు, కబేటుకు తగులుకున్నాడని మేము గతంలో చెప్పడం అయితే జరిగింది. మీరు కావాలంటే విజువల్స్లో అయినా ఉంటాయి, వివిధ మాధ్యమాల్లోనైనా మీకు ఆ వీడియోలు అయితే దొరుకుతాయి, మీరు చూసుకోవచ్చు. కానీ దేనికైతే సినిమాలో పెట్టలేదనేది మా వాదన.
మరి వైఎస్
నేను కూడా వివేకానంద రెడ్డి గారిని అభిమానించేటువంటి వ్యక్తినే నేనేం ఇంకొక రకంగా ఏం కాదు. కానీ ఎందుకైతే ఆ సీన్ పెట్టలేదు, ఆ సీన్ పెట్టి మళ్ళీ ప్రజలకు రిపీట్ చేసి ఉంటే మళ్ళీ మేము 2024లో గెలుస్తుంది కదా అనేది నా వాదన. అంటే జగనన్న ఏమన్నా అంటే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే చిన్నాయన చంపినారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా కఠినమైన శిక్ష చేస్తాము. మేము నా గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు అయితే చేసినాము వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో. సో ఎందుకైతే లోపల లేదు అనేది ఒక వాదన అయితే ఉన్నమాట వాస్తవమే. సరే, ఈసారికైనా మీరు మళ్ళీ మాకు గెలిపించారంటే మేము ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారిని ఎవరైతే హత్యకు పాల్పడినారో వాళ్ళు లోపల వేసేదానికి ఖచ్చితంగా
ఇదే మాట గత 4.5 సంవత్సరాల నుంచి చెప్తా వచ్చారు. ఫస్ట్ చంద్రబాబు గారు అన్నారు, తర్వాత ఆదినారాయణ రెడ్డి గారు అన్నారు, తర్వాత బీటెక్ రవి గారు అన్నారు. అసలు మీ మాటల మీద విశ్వసనీయత ఎలా చెప్తారు మీరు ప్రజలకి?
100కి 200% విశ్వాసం అయితే ఖచ్చితంగా మేము ఈసారి మాకు యాత్ర 2 సినిమా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా జరుగుతుంది. అసెంబ్లీలో ఉండేటువంటి శాసనసభ్యులు కూడా అసెంబ్లీకి 2-3 గంటలు వాయిదా పెట్టుకొని పోయి చూసారు. ప్రజాదరణ యాత్ర 2కి ఆ విధంగా ఉండాలి. ఎమ్మెల్యేలే పోయి చూశారంటే నువ్వు అర్థం చేసుకో.
మరి pawan kalyan ఫ్యాన్స్ అయితే టికెట్లు కొనేవాళ్ళు లేక మేమే టికెట్లు పెట్టి యాత్ర టు సినిమాను కూడా ఘన విజయం చేశామని చెప్పేసి చెప్తా ఉన్నారు pawan kalyan ఫ్యాన్స్. మరి దీనిపై మీరు ఏ విధంగా చూస్తారు?
వాస్తవం కాదు. వాస్తవానికి అయితే యాత్ర 2 బ్రహ్మాండంగా తీసినారు, బాగుండదు. కానీ మాకు ఈడ ఏంటంటే మేము మాట్లాడినటువంటి మాటలు, మేము అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు, మేము ఇచ్చిన హామీలు, మేము మా చిన్నాయన వివేకానంద రెడ్డి గారిని ఏ విధంగా హత్య చేసినాము అని చెప్పి బయటకు వచ్చి మాట్లాడిన మాటలు, ఆయనది వివేకానంద రెడ్డి గారిది లేదనేదే నా వాదన, నా పాయింట్. ఆ పాయింట్ మీదనే వివేకానంద రెడ్డి గారి అభిమానులు జగన్ అభిమానులు కొట్టుకోవడం జరిగింది అక్కడ తెలంగాణలో, హైదరాబాద్లో.
మరి షర్మిలా గారిని కూడా చూపించలేదంట.
షర్మిలా గారిని ఎందుకు చూపించాం? ఇప్పుడు మాకు షర్మిలాకి యాంటీ అయిపోతే ఎందుకు చూపించాం? బే పిచ్చా నీకేమన్నా ఏంది అవలేకొచ్చింలో
మరి బయోపిక్ అంటే దాంట్లో మనకు శత్రువులైనా మిత్రులైనా చూపించాల్సిందే కదా.
మాకు మేము అట్ట చూపివురా, అట్ట ఎందుకు చూపించాం వాయ్? మాకు ఏది అక్కడ ఉంటే అదే చూపించుకుంటాము, మాకు ఏడు వరకు కావాలో ఆడి వరకు చూపించాము. ఏంది ఎక్స్ట్రాలు మాట్లాడతావా?
మీ సొంత పార్టీ నాయకుడు చెల్లెలే కదా. మరి
అవు బా, చెల్లెలైనా కూడా ఆమెకు మాకు పడదు కదా. ఇప్పుడు ఆమె యాంటీ కదా, ఆమెకు మాకేం సంబంధమో?
ఏం సంబంధం? రక్త సంబంధం ఉంది కదండి.
మాకు ఏ ఉండాది బే, అవన్నీ కాదు పక్కన పెట్టు. మాకేందంటే మేము ఏది చూపించుకోవాలో అదే చూపించుకుంటాం. బొక్క నువ్వు చెప్పింది మేము ఎందుకు చూపించాలా? మాకు ఆడికి ప్లస్ అవుతుందో ఆడికే చూపించాం.
మరైతే
ఇప్పుడు అదే కదా, అందుకే కదా కొట్టింది జగనన్న అభిమానులు వంగేశారు ఆడ దాంట్లో మల్టీప్లెక్స్లో. ఏం శనం కొట్టినారంటారా? వాళ్ళకి ఎవరున్నా అయితే ఏంది దిక్కో? సరే మీరు వివేకానంద రెడ్డి గారి అభిమానులే, మేమేం కాదండంలే. మీరు ఏడ తగిలే తెలియకుంటే తంటారు, కాళ్ళతో కొడతారు. ఇంతకుముందే చూసిన వీడియో అది. ఎందుకు ఆ మాదిరి కొట్టాలి మీరు?
మీ పార్టీ నాయకులే కదా, మీ పార్టీ అభిమానులే కదా.
మా పార్టీ అభిమానులు కాదు, నీకు అర్థం కాలా? వివేకానంద రెడ్డి గారి అభిమానులు పోయి జగనన్న అభిమానులు కొట్టినారా స్వామి? వివేకానంద రెడ్డి గారిది ఎందుకు మీరు సినిమాలో నీకు అర్థం కాలా? వివేకానంద రెడ్డి గారి సీన్ ఎందుకు సినిమాలో పెట్టలేదని చెప్పి కొట్టినారు. ఓ డైరెక్టర్ కనపడిన ఓడికి ఇదే బతికే.
మరి మీ అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి అభిమానుల ఆవేదన కూడా మీరు పట్టించుకోవట్లేదు.
పట్టించుకోవాలి, నీకు అర్థం కావడంలే. పట్టించుకోలేదంటే మేము ఏంటంటే ఆడ జరిగింది బా, ఆ జరిగిన దాన్ని మేము దాన్ని చెప్పుకొని ప్రజలు నమ్మించుకొని మేము 2019లో మేము ఎలక్షన్లో ఎన్నిక మేము సీఎం అయినాము. ఇప్పుడు మళ్ళీ చూపించే ప్రజలే అంత శవంలో పూలు పెట్టుకోలేరురా స్వామి. ఇప్పుడు మళ్ళీ చూపించామనుకో, ఈ నా కొడుకులు ఎందుకు 4.5 సంవత్సరాల నుంచి వాళ్ళు పట్టుకోలేదే? సొంత చిన్నాయన ఈయన మా వాడు ఆ పొద్దు ప్రెస్ మీట్ పెట్టి ఇటు కొట్టుకొని అట్ట ఇటు చీలి అది ఇది అని చెప్పి మాట్లాడి బాత్రూంలో అయిపోయినాడు. అది ఎట్టో చెప్పినాడు మా వాడు కూడా. వాడు ఉన్నాడు ఇంకొకడు, మా వాడు కడపోడే ఎంపీగా ఉన్నాడులే. ఓడు చెప్పే మాట ఏరు, ఈడు చెప్పే మాట ఏరు, ఇద్దరు ఇద్దరు టచింగ్ ఆడే మేము పోలా ఎరుపుకులయ్యా. ఇప్పుడేమైంది? అందుకే నేను చెప్పేది ఏంటంటే, సరే ఏది ఏమైనప్పటికీ కూడా మేము మళ్ళీ 2024లో ఖచ్చితంగా గెలుస్తున్నాము. ఈసారి మళ్ళీ మీరు మాకు ఓట్లు ఇండే మేము ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారిని ఎవరైతే హత్య చేశారో వాళ్ళు ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ, అయ్యా వివేకానంద రెడ్డి గారి ఫ్యాన్స్, సరే ఎట్నో జరిగిపోయింది, మా జగనన్న ఏదో పొరపాటున ఏదో చేశాడు, జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం కాబట్టి పార్టీ మీద అభిమానం ఉన్నది కాబట్టి నేను మీకు చెప్తున్నా, ఇక మీరు గొడవలు చేయకాకండి, దయచేసి కొట్టకాకండి జగనన్న అభిమానులు. ధన్యవాదాలు. యా.